పార్లమెంటు ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ఎంఆర్పీఎస్ పూర్తి మద్దతు తెలుపుతుందని, ఈ ఎన్నికలలో మాదిగలకు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల గెలుపుకు పెద్ద ఎత్తున కృషి చేస్తామని అన్నారు. ఆనాటి నుంచి నేటి వరకు మాదిగల అణచివేతకు కాంగ్రెస్ పార్టీ కారణమని అన్నారు. తెలంగాణలో ఒక్క పార్లమెంటు స్థానంలో కూడా మాదిగలకు సీటు ఇవ్వకపోవడం సీఎం రేవంత్ రెడ్డి అహంకారమని అన్నారు. మాదిగల మనుగడ టీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. బుధవారం నల్గొండ కంచర్ల క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో TSMRP జిల్లా అధ్యక్షులు మారపాక నరేందర్ మాట్లాడారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముదిగొండ ఎల్ఐసి మాదిగ ఎంఆర్పిఎస్ సాగర్ నాగర్ నియోజకవర్గం మొండికత్తి అశోక్ మాదిగ, పచ్చలకూర నాగరాజు మాదిగ, కోదాడ నియోజకవర్గం ఇన్ఛార్జి పొట్టమురళి మాదిగ, దేవరకొండ నియోజకవర్గం చింతా లక్ష్మణ్ మాదిగ, నకిరేకల్లు నియోజకవర్గం బచ్చలకూరి శివ మాదిగ, మిర్యాలగూడ నియోజకవర్గం పెరిక నారాయణ మాదిగ, నల్గొండ నియోజకవర్గం అందుగుల సైదులు దర్శనం శివ మాదిగ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు గౌరవశ్రీ వంగపల్లి శ్రీను నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈరోజు నల్లగొండ పార్లమెంటులో భాగంగా ఈరోజు ప్రెస్ మీటు ఏంటంటే, పార్లమెంటు అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ గౌరవశ్రీ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమించే అడ్వకేటు, ఉన్నతమైన వర్గాల నుండి వ్యక్తి కంచర్ల కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాదిగ, మాదిగ ఉపకులాలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలు కూడా కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఎంఆర్పిఎస్ నుంచి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వారికి ప్రతి ఒక్కరు ఓటు వేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్రం నుంచి నల్గొండ జిల్లా పక్షం నుంచి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకు మేము బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నాం అంటే, కాంగ్రెస్ పార్టీ మాదిగలకు చిరస్థాయిగా వ్యతిరేకమైనటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ కోసం అనేక మంది 30 సంవత్సరాలుగా ఉద్యమం చేస్తుంటే ఏనాడు కూడా వర్గీకరణ కోసం పార్లమెంటులో మాట కాకుండా అడ్డుకుంది ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ వ్యక్తులే కాబట్టి ఆ పార్టీకి ఓటేయద్దని మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆయన చూపెట్టినటువంటి మాదిగలను చాలా హీనంగా చూసుకుంటూ మాకొచ్చేటువంటి ఫలాలే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 పార్లమెంటరీ స్థానాలలో ఎస్సీలకు 3 స్థానాలు ఉంటే మాకు న్యాయబద్ధంగా వచ్చేటువంటి 2 పార్లమెంటు సెగ్మెంట్లో మాకు ఇవ్వకుండా మాదిగల యొక్క పార్లమెంటులో వర్గీకరణ విషయంపై మాట్లాడడం కోసం ఒక అభ్యర్థి లేకుండా 3 3 సీట్లు మాల సామాజిక వర్గానికి కేటాయించడం ఇది బాధాకర విషయం.
అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారికి ఎంఆర్పిఎస్టిఎస్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి సీనన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండ జిల్లా కమిటీ కంచర్ల కృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని సంపూర్ణ మద్దతు తెలియడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అన్ని కాన్స్టిట్యున్సీల అధ్యక్షులు, అన్ని కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన కమిటీలు ఈరోజు ఈ సమావేశంలో హాజరు కావడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఎందుకు ప్రకటిస్తున్నామంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తానని చెప్పి మాదిగలకు మాట ఇచ్చి తప్పిన మాట వాస్తవం. ఎన్నో ఎన్నో కమిటీలు వేసారు, వర్గీకరణ చేయలేదు. ఉషామేరా కమిషన్ కమిటీ వేసారు. ఆ కమిటీ వేసిన తర్వాత ఆ కేసు సుప్రీంకోర్టులోనే నాంచబడ్డది. అదేవిధంగా గాంధీ భవన్ ముట్టడించి మహేష్ మాదిగ, సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగలు ప్రాణాలు వదిలిన సంఘటన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన విషయమే. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం తెలంగాణలో 17 ఎస్సీ నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే కనీసం ఒక్క పార్లమెంట్ నియోజకవర్గం కూడా, ఒక్క పార్లమెంట్ నియోజకవర్గం మాదిగలకి ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం. మేము ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఈ అంశాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ, కనుక అందుకే బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా మాదిగల పట్ల కానీ దళితుల పట్ల కానీ చరిత్ర చూపించలేదు. 70 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మాదిగలను ముందుంచినట్టే ఉంచి వెనకంగా తొక్కుడు గోతులు తీసడం, గోతులు వేయడం జరుగుతుంది. దానికి ఉదాహరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొలి దళిత ముఖ్యమంత్రి అయిన దామోదర సంజీవయ్య గారు. ఇప్పుడు చూడండి, మీరు నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహం ఎట్లా ఉందంటే, వాళ్ళ మనవాళ్ళు గేట్ల ముందర వాచ్మెన్ పనిచేసుకున్న బతికి స్థితికి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. చెప్పుకోవడానికి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి తొలి దళిత ముఖ్యమంత్రి, కానీ వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు వీధి చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా. బాబు డాక్టర్ జగ్జీవన్ రావు ఉప ప్రధానమంత్రి చేసింది, మరి దేశానికి ఉప ప్రధానమంత్రి చేసింది కూడా ఎన్నో చేసిర్రు, పదవులు ఇచ్చారు, ఇబ్బందులు పెట్టారు. ఆ తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి ఆయనకు న్యాయశాఖ ఇచ్చి అక్కడనే ఉంచి ఈ దేశానికి భారత రాజ్యాంగం సృష్టించినటువంటి బాబాసాహెబ్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టింది. ఇక్కడ మేము ఏదో కళ్ళు కట్టి మద్దతు చెప్పి ఏదో బీఆర్ఎస్ పార్టీకి మద్దతు రాలే.